నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆలుగడ్డ కర్రీ అండి, ఇంకా పచ్చి పులుసు అండి. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. అది ఎలా చేయాలో చూద్దాము. చాలా సింపుల్ కర్రీ అండి, రెగ్యులర్గా చేసుకునేటట్టే, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక 4 ఆలుగడ్డలను తీసుకొని ఉడికించుకోవాలి ముందు. తర్వాత ఒక 2 ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి పోపు వేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 లవంగాలు వేసుకోవాలండి. కొంచెం ఆ ఘాటు బాగుంటుంది. 2 లవంగాలు, ఇట్లా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలండి. ఇలా ఫ్రై అయినాక మనం ఉడికించి కట్ చేసుకున్న ఆలు ఉంది కదా, ఆలు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు అట్లనే ఈ ఆనియన్ ఆయిల్లో ఉడికించుకోవాలి. కొంచెం ఉడకాలండి, కొంచెం మసాలా అంతా పట్టే వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు దానికి సరిపడా కారము ఇంకా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం కూడా వేసిన తర్వాత కొంచెం అది కూడా దానికి పట్టేంతసేపు ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలండి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కొన్ని వాటర్ మీకు ఇష్టం ఉంటే వేసుకొని, లేకుంటే అవసరం లేదు. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేశాను. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం ధనియా పొడి, పచ్చి ధనియాల పిండి వేసుకొని ఇలా ఉడికిన తర్వాత, ఆల్రెడీ ఆలు ఉడికించుకున్నాం కాబట్టి తొందరనే అయిపోతుందండి కర్రీ. ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేయడమే అండి. అంతే, టేస్టీ ఆలు కర్రీ రెడీ అయినట్టే. ఇప్పుడు తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు చేద్దామండి. చాలా ఈజీ, 5 మినిట్స్లో అయిపోతుందండి. ఇలా చింతపండు ఇట్లా గుజ్జు తీసుకొని వేసుకోవాలి. మనం వడపోసుకోవాలి, అంతా పిప్పి ఉంటుంది కదా అండి, అందుకే ఇలా వడపోసుకోవాలి. ఇది ఒక్కసారికి రాదు కదండి జ్యూస్. మళ్ళీ ఇంకోసారి గిన్నెలో వేసుకొని మళ్ళీ పిండుకొని మళ్ళీ వడగట్టుకోవాలి. ఇలా వడపోసుకున్నాక దీనికి తగినట్టుగా వాటర్ పోసుకోవాలండి. పుల్లగా ఉంటుంది కదా, దానికి మన పులుపుకు తగినట్టుగా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని నేనైతే దీంట్లో కొంచెం ఉప్పు కారం వేస్తానండి. కొందరు మాత్రం కారం వెయ్యరు, సాల్ట్ అయితే కంపల్సరీ అనుకోండి. నేనైతే కారం వేస్తున్నాను. కారం వేస్తే కొంచెం చింతపండు అనేది ఆ పులుపు అనేది కొంచెం ఇట్లా విరిగినట్టు అనిపిస్తుంది. ఇలా ఉప్పు కారం వేసుకొని తర్వాత ఒక 2 ఆనియన్స్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇట్లా విడదీసుకుంటూ అంతే అండి. ఇప్పటివరకు ఇక్కడ ప్రాసెస్ అయిపోయినట్టే. తర్వాత దీన్ని పోపు పెట్టుకోవాలండి. పోపు మెయిన్, పోపుతోనే టేస్ట్ వస్తుందండి పచ్చి పులుసుకి. తర్వాత ఒక 2 ఎల్లిపాయలు తీసుకొని పచ్చిదే వేసుకోవాలండి దీంట్లో, కొంచెం ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఇప్పుడు పోపు వేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కంపల్సరీగా వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదా, కచ్చపచ్చగా దంచుకొని దీంట్లో వేసుకోవాలి. పోపులో కొంచెం పచ్చిది వేసుకోవాలి, కొంచెం పోపులో వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కడిగి పెట్టుకొని వేసుకోవాలి.
కరివేపాకు ఫ్రై అయినాక పసుపు వేసుకోవాలి. పసుపు ముందే వేసుకుంటే మాడిపోతుందండి, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. అంతే అండి, పోపు రెడీ అయినట్టే. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న చారులో వేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు రెడీ అయినట్టే అండి. ఇది దేంట్లోకైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. చికెను ఇంకా ఫ్రైస్కైనా కూడా మీరు కూడా ట్రై చేయండి తెలంగాణ స్టైల్లో. Thank you అండి, బాయ్.